ఇవాళ బీసీ కులంలో పుట్టడమే ఒక అదృష్టం నాకు. ఇవాళ మీరు చూస్తే మనం అడుగుతున్న రిజర్వేషన్స్ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ గురించి నేను కూడా మీతో పాటు ఇక్కడ ఉండే ఎంపీలు అందరూ ఎంపీలు వచ్చిపోయారు. అందరితో పాటు నేను చూస్తే నేనే యంగ్స్టర్ని ఇప్పుడు. సో ఇప్పుడు వాళ్ళు బాధ్యత చాలా వరకు తీసుకొని ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా బాధ్యతలు తీసుకొని ముందుకు వెళ్తానని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఎలాంటి ఉన్నా, ఎలాంటి పార్లమెంట్లో అయినా కానీ లేకుంటే రాష్ట్రంలో అయినా కానీ ఎలాంటివి ఉన్నా కూడా నేను కూడా మీతో పాటు నడుస్తానని మీ అందరికీ తెలుపుతూ, అలాగే ఇప్పుడు రిజర్వేషన్కి సంబంధించి ఫిఫ్టీ పర్సెంట్ దాని గురించి కూడా నేను కూడా దాని గురించి ఫైట్ చేస్తాను. మీరు ఎప్పుడు కూడా ప్రోగ్రాంలు పెడుతున్నా నన్ను కూడా ఇది చేయండి.